నమస్తే, welcome to my news. నేను పుష్ప.
నేటి ఆధునిక జీవన శైలిలో పౌష్టికాహారంతోనే మహిళలకు ఆరోగ్య రక్షణ ఉంటుందని, తద్వారా వారి కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. బుధవారం శంఖవరం మండలం కత్తిపూడి వర్తక సంఘం వారి కళ్యాణ మండపంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో పౌష్టికాహార మాసోత్సవాలు మరియు అంతర్జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పౌష్టికాహారం ముఖ్యంగా బాలింతలు, గర్భిణీ స్త్రీలకు అత్యంత అవసరమని తెలిపారు. పౌష్టికాహారం ప్రాముఖ్యతను పురుషులు అర్థం చేసుకోవాలని, వారు కుటుంబ ఆరోగ్యంలో కీలక సూత్రధారులని చెప్పారు. ఊబకాయం మరియు రక్తహీనత వంటి సమస్యలు పెరుగుతున్న నేపథ్యంలో సరైన ఆహారపు అలవాట్లు అలవర్చుకోవాలని సూచించారు. సాంకేతిక యుగంలో ఫాస్ట్ ఫుడ్ ఆహారం త్యజించాలని, సాంప్రదాయ బలవర్ధక ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వాలని పిలుపునిచ్చారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో జరిగిన వ్యాసరచన, ఆటల పోటీల్లో విజేతలకు ఎమ్మెల్యే బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు ఉద్యోగులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేడం, కొంచెం వెనక వెనక.
ఒక గర్భిణీ రక్తహీనతగా ఉన్నప్పుడు వారు తను ప్రసవించే బిడ్డ కూడా ఆరోగ్యవంతంగా పుట్టడం అన్నది జరగదు. గర్భిణీలు రక్తహీనత లేకుండా ఉండాలని, అదేవిధంగా చిన్నారులు కూడా రక్తహీనత లేకుండా ఉండాలన్నదే వీరి ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో వారు చెప్పే వారి అన్నింటిలోని వారి యొక్క ఉద్దేశం అది. నేటి బాలికలే రేపటి మహిళలు. ప్రతినిత్యం మనమందరం కూడా ఈ గడిచిపోతున్న మన జన జీవనంలో మనం వెళ్తున్నప్పుడు మీ పరిధిలో నేను ఈ సిబ్బందికి ప్రత్యేకించి నేను లాస్ట్ టైం మీటింగ్ లో కూడా మీ అందరికీ నేను చాలా ప్రత్యేకించి మీ అందరికీ చెప్పింది, మీ పరిధిలో ఉన్న అంటే కొంతమంది బాగా ట్రైబల్ లోకల్ ఏరియాల్లో కూడా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న తల్లిదండ్రులకి ముందు మీరు అవగాహన కల్పించాలి. ఇందులో ఒక తల్లికి మాత్రమే కాదు, తండ్రి కూడా వారి యొక్క బాధ్యతని, అంటే ఇంట్లో వాళ్ళ పిల్లల్ని అయితేనే వారి భార్యనైతేనే ఏ విధంగా వారి సహకారం అందించాలన్నది మగవారికి కూడా తెలియజేయాలన్నదే ఇందులో ఉన్న పాయింట్ కూడా. ఇవన్నీ కూడా మనం వివరించాలి, ప్రతి ఒక్కరికి తెలియ కార్యక్రమం. అంటే గర్భిణీలు అయితే, చిన్నారులు అయితే, బాలింతలకైతే వారికి అందించే సరైన పౌష్టికాహారం, వారు ఆ దశలో ఉన్నప్పుడు ఎటువంటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యవంతంగా ఉంటారు, ఎటువంటి ఆహార అలవాట్లని నియమాలను పాటిస్తే వారు గర్భిణీలు అయితే వారి సుఖప్రసవం జరిగి ఆరోగ్యవంతమైన బిడ్డను జన్మిస్తారు అన్నది. అదే విధంగా చిన్నారులు వారి ఆరోగ్యంగా ఎదుగుదలలో వారి ఆహారపు అలవాట్లే వారి ఎదుగుదలను కూడా నియంత్రిస్తాయి. ఇవన్నింటినీ వారు చక్కగా నియంత్రిస్తూ వారు ఏర్పాటు చేస్తున్న వారి వారి గ్రామాల్లో అయితేనే వారి పరిధుల్లో అయితేనే ఇవన్నింటినీ వారు చక్కగా నిర్వహించడానికి ప్రతినిత్యం వారు ఒక నిరంతర ఉద్యమమే చేస్తున్నారు ఐసిడిఎస్ ప్రాజెక్టు వారు. మనం కూడా ఒకసారి ఆలోచించాలి. ఏదైతే ప్రతి స్త్రీ ఇందాక వారు చెప్పినట్టు సమస్యల గురించి మొట్టమొదటిగా ఊబకాయం అంటే వెయిట్ గెయిన్ అవడం. ఈరోజు ప్రపంచంలోనే అతి ముఖ్యమైన సమస్య ఏదైనా ఉందంటే ఊబకాయం. అంటే ఈరోజు మన ఆహారపు అలవాట్లు, మనం ఇటువంటి ఈ యుగంలో, ఈ స్పీడ్ యుగంలో మనం పరుగెట్టు పెడుతూ మన ఆహారపు నియంత్రణ లేకుండా ఆహారపు అలవాట్లలో మనం, ఎందుకంటే పూర్వం ఒక ఉమ్మడి కుటుంబంలో ఉండేవాళ్ళు. ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం ఆరోగ్యవంతంగా ఎదుగుతాం అన్నది వాళ్ళ నియంత్రణలో మనం నడుచుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళం. ఈ రోజు అటువంటి తల్లిదండ్రులు కూడా ఒక స్పీడ్ గా వారి రోజువారీ దినచర్యలో ఒక స్పీడ్ యుగంలో ముందుకు పరిగెడుతున్నప్పుడు వారి పిల్లలు ఎటువంటి ఆహారపు అలవాట్లు, ఎటువంటి నియంత్రణతో ముందుకు వెళ్తున్నారు, వారి జీవనం ఎటువంటి అన్నది కొంచెం ఈ స్పీడ్ యుగంలో కొంచెం.